తదా బ్రహ్మణముపహరతి ఏతదైవ యజమానాయుస్తేజో దదాతి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టిగుం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయసముద్రపర్యాయ సాక్షరభౌమధారవాయుషా దాతా పరార్థా పృథివీ సముద్రపర్యంతాయ ఏకరాడు యశస్కరం బలవంతం ప్రభుత్వంతమైవ రాజ్యాధిపతిర్భగోవ సంకీర్ణనాగాశ్వపతిర్నరాణాం సుమంగళ్యం శరదం దీర్ఘమాయుః. జగదంబికాయై నమః. ఆనందకర్పూరదివ్య నీరాజనం సందర్శయామి, నమస్కరోమి. बोल जगदम्ब महाराज्ञी की, दुर्गा भवानी माता की।
దేవికి ఒడి బియ్యము పొయ్యరే, నగుమోము నారాయణికి నైవేద్యము పెట్టరే, అనురాగాన పూర్ణమ్మకు హారతులు యువరే, ఆనందముండరే. మల్లీల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయ హారతులివ్వరే, జే జేలు పాడరే. జగదేక మాతను కొలచి జయ హారతులివ్వరే, జే జేలు పాడరే. జగదంబికాయై నమః. మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయహారతులివ్వరే, జే జేలు పాడరే. ఓంకార లలితాదేవికి ఒడి బియ్యము పొయ్యాల దుర్గాదేవికి పసుపులు అద్దరే, కళ్యాణ గౌరీ దేవికి గంధాలు పూయరే, గాజులు వేయరే. మల్లీల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయహారతులివ్వరే, జే జేలు పాడరే. మనదైన మహాలక్ష్మమ్మకు మందార మాలలు, చల్లనైన సరస్వతమ్మకు చామంతి మాలలు. మనదైన మహాలక్ష్మమ్మకు మందార మాలలు, చల్లనైన సరస్వతమ్మకు మాలలు, సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు.